Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే చింతకాయ పప్పుని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పప్పుని ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ కమ్మటి పప్పుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే అమృతంలా ఉంటుంది. మరి ఈ కమ్మనైన పప్పుని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. కుక్కర్లోనికి కందిపప్పుని తీసుకొని ఒక 2 సార్లు కడిగిన తర్వాత ఇందులోనికి తగినంత నీళ్ళని వేసుకోవాలి. వేసుకొని ఇందులోనికి ఒక 4-5 వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. తర్వాత అలాగే ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా పసుపు, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోవాలి. వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఒక 4-5 విజిల్స్ వస్తే మెత్తగా ఉడుకుతుంది. తర్వాత ఇక్కడ చింతకాయలని తీసుకొని బాగా కడిగిన తర్వాత ఒక గిన్నెలోనికి చింతకాయలను వేసుకొని కొద్దిగా నీళ్ళను కూడా వేసుకొని ఇప్పుడు ఈ చింతకాయలని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. చింతకాయలని మెత్తగా ఉడికించుకోవాలి. ఒక 3-4 నిమిషాల్లో చింతకాయలు ఉడుకుతాయి, చాలా త్వరగా ఉడికిపోతాయి. తర్వాత చల్లారిన తర్వాత చేత్తో ఈ చింతకాయలనంతా కూడా బాగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకొని ఈ రసాన్ని మాత్రమే ఒక గిన్నెలోనికి తీసించుకోవాలి. నేనైతే ఈ చింతకాయ రసాన్ని ఒక గిన్నెలోనికి ఇలా తీసి పెట్టాను. తర్వాత ఇక్కడ పప్పు కూడా బాగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఈ పప్పుని కూడా పప్పు గుత్తితో బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా పప్పునంతా కూడా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనం తీసి ఉంచిన చింతకాయ రసాన్ని తగినంత వేసుకోవాలి. ఫస్ట్ కొద్దిగా వేయండి, అంతా ఒకేసారి వేయకుండా. తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒక్కసారి అంతా కూడా కలుపుకోవాలి. కలుపుకొని ఒక్కసారి టేస్ట్ చూసుకోవాలి. నాకైతే పులుపు సరిపోలేదు, అందుకే మిగిలిన ఈ చింతకాయల రసాన్ని కూడా మొత్తాన్ని వేసేస్తున్నాను. వేసుకొని ఒక్కసారి అంతా కూడా కలుపుకొని ఇప్పుడు ఈ పప్పుని స్టవ్ పైన పెట్టేసుకొని ఉడికించుకోవాలి. పప్పు ఈ చింతకాయల రసం వేసాము కాబట్టి కొద్దిగా ఉడికితే బాగుంటుంది పప్పు. పప్పు ఉడికేలోపు ఇక్కడ వేరొక ప్యాన్లోనికి ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకోవాలి. ఇందులోనికి జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపు వేసుకోవాలి. ఇక్కడ పప్పు కూడా ఉడుకుతుంది. ఇలా ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పప్పుని వేరొక గిన్నెలోనికి వేసేసుకొని ఇందులోనికి తాలింపు వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే చింతకాయ పప్పు రెడీ అండి. చాలా చాలా బాగుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా చాలా బాగుంటుందండి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.